Hello friends, welcome back to our channel Maguva Maguva. ఈరోజు మళ్ళీ ఒక స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. కొబ్బరి లౌజులు ఎలా తయారు చేయాలో చూపించేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఏం చేయాలో చాలామందికి తెలియదు. సో ఇలా కొబ్బరితో స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి కాబట్టి హ్యాపీగా ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం నేను పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నానండి. ఇది మరీ లేత కొబ్బరి కాదు, కొంచెం ముదురు కొబ్బరే. ముదురు టెంకాయ నుంచి తీసుకున్న కొబ్బరి అన్నమాట. దీన్ని నేను మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నాను. మీకు ఓపిక ఉంటే మీరు దీన్ని గ్రేట్ చేసుకోవచ్చు కూడా. ఇప్పుడు దీన్ని మెజర్ చేసుకుందామండి. నాకైతే త్రీ అండ్ హాఫ్ కప్స్ వచ్చిందండి. సో దీన్ని బట్టి నేను రెసిపీ చెప్తాను, దీన్ని బట్టి ఎంత షుగర్ వేసుకోవాలో చూపిస్తాను. సో ముందుగా ప్యాన్లో షుగర్ని తీసుకుంటున్నాను నేను. త్రీ అండ్ హాఫ్ కప్స్ కొబ్బరికి టూ కప్స్ షుగర్ని తీసుకుంటున్నాను. చాలామంది కొబ్బరి ఎంత ఉందో అంతే షుగర్ని వేస్తుంటారు, చాలా ఓవర్ స్వీట్ అయిపోతుంది. సో ఒక్క పీస్ కన్నా ఎక్కువగా తినలేమన్నమాట. సో త్రీ అండ్ హాఫ్ కప్స్కి టూ కప్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్ అనేది. దీంట్లో నేను త్రీ ఫోర్త్ కప్ వాటర్ని తీసుకుంటున్నాను. షుగర్ మెల్ట్ అవుతుందండి. ఇది మనకి తీగ పాకం వచ్చే వరకు వెయిట్ చేయాలి. సో ఈలోపు మనం ఒక స్టీల్ ప్లేట్ తీసుకోవాలి. స్టీల్ ప్లేట్ కానీ బేకింగ్ మౌల్డ్ అయినా తీసుకోవచ్చు. ఇలా స్టీల్ ప్లేట్ మీద కొద్దిగా నెయ్యిని వేసుకొని ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ మెల్ట్ అయిందండి, కానీ ఇది ఇంకా తీగపాకం రావాలి. సో ఇలా నురగలు వస్తుంది కదా, ఈ స్టేజ్లో మనం చెక్ చేసుకుంటే లేత తీగపాకం వస్తుంది. సో ఇలా స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అనేది మనకి రావాలండి. మరి ముదురు పాకం అయితే మనకి స్వీట్ బాగా గట్టి పడిపోతుంది. మేము తినడానికి మెత్తగా ఉండాలి కాబట్టి ఈ పాకం వస్తే సరిపోతుంది. సో ఇందులో ఇప్పుడు కొబ్బరిని యాడ్ చేసుకుందాం. కొబ్బరి అంతటిని యాడ్ చేసుకున్నాక ఇందులో మనకి కొబ్బరి బాగా కుక్ అవ్వాలన్నమాట. సో ఇది కుక్ అవ్వడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ అయిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ ఆగి దీన్ని నైఫ్తో షేప్ కట్ చేసుకోవాలండి. మనం జనరల్గా స్క్వేర్ షేప్లోనే కట్ చేస్తాం కదా. సో ఇలా ముందే షేప్ కట్ చేసుకుంటే మనకి తీసేటప్పుడు ఈజీగా ఆ షేప్లో వచ్చేస్తాయి. సో ఇలా కట్ చేసుకున్నాక దీన్ని టూ టు త్రీ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఎంతో టేస్టీ అండ్ ఈజీ రెసిపీ అయిన కొబ్బరి లౌజు రెడీ అయిపోయిందండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ రోజుల వరకు మనం తినొచ్చు. ఇప్పుడంటే చాలా రకాల స్వీట్స్ వచ్చాయి, కానీ మన చిన్నప్పుడు ఈ స్వీట్ని ఎక్కువ ఇంట్లో అమ్మ వాళ్ళు చేసేవారు. సో పిల్లలు చాలా ఇష్టంగా తినేవారు కదా. సో ఇప్పుడు పిల్లలకు కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది. సో తప్పకుండా వాళ్ళకు కూడా పరిచయం చేయండి. సో రెసిపీ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Maguva Maguva ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.